ఆర్కేపురం డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నియోజకవర్గ జనరల్ సెక్రటరీ అరవింద్ శర్మ మాట్లాడుతూ సబితా ఇంద్రారెడ్డి సీనియర్ ఎమ్మెల్యే అని చూడకుండా ప్రోటోకాల్ పాటించకుండా అవమానపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరించారని మండిపడ్డారు. బోనాల పండుగకు డబ్బులు ఇచ్చే సాంస్కృతిక కేసీఆర్ తీసుకొచ్చారని ఆ విషయం మర్చిపోద్దని కాంగ్రెస్ నేతలకు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా పక్కదారి పట్టించేందుకు ఇలాంటి సమస్యలు తెరపైకి తీసుకొస్తున్నారని విమర్శించారు.
ఏ విధమైన అరాచకాలు, అఘాయిత్యాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అమలు కాని హామీలను కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చి వాటిని పక్కదో పట్టించేందుకు, హామీల నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు ఈరోజు రాష్ట్రంలో అన్యాయాలు, ఆకృతాలు జరుగుతూ ఉన్నాయి. నిరంకుశ పాలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానం ఈరోజు ప్రజలందరూ కూడా సుశితంగా గమనిస్తూ ఉన్నారు. అందులో సందర్భంగానే ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలందరినీ కూడా రోడ్లపైకి తెచ్చే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు హైదరాబాద్ చూస్తూ ఉంటే కరెంటు కోతలు, అక్కడ విద్యార్థులను చూస్తూ ఉంటే వాళ్లకు డిఎస్సి పరీక్షల నిర్వహణలో ఆ యొక్క చెక్ల రూపంలో ఇస్తున్న విధానాన్ని మేము ఎవరం కూడా తప్పు పట్టలే. ఎందుకంటే అది భక్తులకు, గుడికి సంబంధించిన విషయం కాబట్టి అది కేసీఆర్ గారే స్టార్ట్ చేశారు కాబట్టి ఎవరం కూడా తప్పు పట్టలే. కొందరు నాయకులు దాన్ని వక్రీకరించి, కాంగ్రెస్ నాయకులు వక్రీకరించి మాట్లాడారు, అది వాళ్ళ విఘ్నతకే వదిలేస్తాం. నిన్న జరిగిన యథార్థ సంఘటన ఏంటంటే, సబితా ఇంద్రారెడ్డి గారు ఇంత సీనియర్ శాసనసభ్యురాలు, మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే, స్థానికంగా ఆమె డివిజన్లో నిన్న ప్రోగ్రాం జరుగుతూ ఉంటే ప్రోటోకాల్ లేని వ్యక్తులను స్టేజ్ పైన కూర్చొనివ్వద్దు అని ఒక్క మాట అన్నందుకు ఎంత రాద్ధాంతం చేసి ఈరోజు గగ్గోలు పెడుతున్నారో కాంగ్రెస్ నాయకులు గుర్తుంచుకోవాలి. నిన్న జరిగిన వాస్తవం ఏంటి? KLR
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.